ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. టీచర్లకు ఇక ఓడీలు, డిప్యుటేషన్స్. విద్యాశాఖ ఉత్తర్వులు జారీ, ఐదుగురు అధికారులతో కమిటీ. రాష్ట్రంలో ఆన్ డ్యూటీ, డిప్యుటేషన్ల పేరిట మరోసారి ఉపాధ్యాయులు, అధ్యాపకులకు బదిలీలు జరగనున్నాయి. సాధారణ బదిలీలు కాకుండా ఇలా కోరుకున్న స్థానానికి పంపిస్తారు. ఈ మేరకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం ఇటీవల ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలో సుమారు ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల మంది టీచర్లు పనిచేస్తుండగా ఇప్పటికే ఇరవై వేల మంది పదోన్నతులు పొందగా మరో ముప్పై వేల మంది బదిలీ అయ్యారు. అంటే దాదాపు సగం మంది ఒక స్థానం నుంచి మరొక చోటుకు వెళ్ళారు. వీరిలో బదిలీ అయిన వారికి పాయింట్లు ఇచ్చి మెరిట్ ఆధారంగా ఈ ప్రక్రియ పూర్తి చేశారు. తీవ్ర వ్యాధులున్న వారికి ప్రత్యేక పాయింట్లు ఇవ్వడంతో వారు కోరుకున్న ప్రాంతానికి వెళ్ళారు. అయినా ఇంకా పెద్ద సంఖ్యలో టీచర్లు తమను బదిలీ చేయాలంటూ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నతాధికారులకు వినతులు అందజేశారు. వాటిని పరిగణలోకి తీసుకోవాలంటూ ప్రజాప్రతినిధులు విద్యాశాఖ పంపిస్తున్నటువంటి వారంతా ముఖ్య కార్యదర్శిని కలిసేందుకు సచివాలయానికి వస్తున్నారని, అందుకే విధానపరమైన నిర్ణయం తీసుకుంటున్నామని మార్గదర్శకాలతో కూడినటువంటి ఉత్తర్వులను విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి జారీ చేశారు.